భారతదేశ మొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం సమిశ్రీగూడెం వద్ద ఉన్న పండిట్ జవహర్లాల్ నెహ్రూ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. నియోజకవర్గ కోఆర్డినేటర్ మేడవరపు భద్రం దొర మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి మొదటి ప్రధానమంత్రిగా ఎన్నికైన పండిట్ జవహర్లాల్ నెహ్రూ వారి పాలనలో దేశంలోని బహుళ సార్థక ప్రాజెక్టులు, నౌకా నిర్మాణాలు, అంతేకాకుండా దేశంలోని విద్యా సంస్థలైన జాతీయ విద్యా సంస్థలను నిర్మించారని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు దారపురెడ్డి సుజాత, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు షేక్ బషీర్, పుచ్చకాయల వరప్రసాద్, గుర్రం రమేష్, వంగూరి వెంకన్న, మొహమ్మద్ గన్వర్ ఖాన్, కల్లెం ఆనందరావు పాల్గొన్నారు.
ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రి గారండి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన జయంతి చేయడం కొంచెం గర్వకారణంగా ఉందండి. అలాంటి మహానుభావుల వల్ల ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందండి. స్వాతంత్రం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు కూడా న్యాయం జరిగేలాగా చేశారండి. రాజ్యాంగంలో కూడా మార్పులు చేశారండి. ప్రతి ఒక్కరికి టాప్ టు బాటం అందరికీ కూడా న్యాయం జరిగేలాగా రాజ్యాంగాన్ని నిర్మించారండి అందరూ కలిపి. మరి ఈ రోజు చూస్తుంటే ఒక నిడదవోలు టౌన్లో కానీ ఎక్కడ చూసినా కానీ ప్రజానాయకులు కట్అవుట్స్ కనిపిస్తున్నాయండి. ఈ దేశాన్ని స్వాతంత్రం ఇచ్చిన నాయకులు మాత్రం ఎక్కడ కనిపించట్లేదండి విగ్రహాలు. మరి ఈ వజ్రోత్సవాలు అంటున్నారు. ఈ వజ్రోత్సవాలు ఈ టైంలో దేశ నాయకులు కొంచెం ఆదర్శంగా తీసుకుని భావితరాలకి తెలిసేలాగా వీళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నామండి. మరి ఈరోజు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ పుంజుకుందండి. దానికి నిదర్శనం దానికి నిదర్శనం చూస్తున్నారు, జూబ్లీహిల్స్ లో కౌంటింగ్ జరుగుతుందండి. ఈరోజు అత్యధిక మెజార్టీ తోటి గెలుపొందేలా దిశగా నడుస్తుందండి. మరి ఈ సందర్భంగా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ విజయం గ్యారంటీ అండి. ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా అవుతారని చెప్పి.